పరిణామాలు.
రైట్ అజయ్ గారు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రస్తావన వచ్చింది. మీరు ప్రారంభంలో ఆర్ఎస్ఎస్ నుంచి ఉంచారు, మీ ఫాదర్ కూడా ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు. అంటే ఇక్కడికి అంబర్పే అంబర్పేటలో ఆర్ఎస్ఎస్ను ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్మెంట్లో ఆర్ఎస్ఎస్ ఎస్టాబ్లిష్మెంట్ సిక్స్టీస్ దాదాపు యాభై ఆరు డెబ్బై అరవై వేల విషయం.
అంబర్పేటలో ఒకరు, అంబర్పేట ప్రాంతంలో వ్యవస్థాపకుల్లో ఒకరు. అవునండి, నైన్టీన్ సిక్స్టీస్లో. అవునండి, అవునండి
సరే, అప్పటి నుంచి ఉన్నారు మీరు, ఆయన వారసత్వంగా ఆర్ఎస్ఎస్లో కొనసాగారు. మీరు ఎప్పుడన్నా ఆర్ఎస్ఎస్ బయట నుంచి ఆర్ఎస్ఎస్ గురించి ఆలోచించారు? ఆర్ఎస్ఎస్ సభ్యులు కాకుండా ఒక్కసారి ఆలోచించారా? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, ఆర్ఎస్ఎస్ అనేది స్వాతంత్ర పోరాటంలో ఎప్పుడూ పాల్గొనలేదు.
సార్.
ఆర్ఎస్ఎస్ వారు ఎప్పుడూ బ్రిటిష్ వాళ్ళకు ఒత్తాసు పలికారు. పైగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆ స్వాతంత్రం వచ్చి యాభై రెండేళ్ల పాటు జాతీయ పతాకాన్ని గౌరవించలేదు, వాళ్ళ పార్టీ ఆఫీస్లో కనీసం జాతీయ పతాకాన్ని ఎగ ఎగురవేయలేదు. ఇటువంటి అపవాదులు ఆర్ఎస్ఎస్ మీద ఉన్నాయి. మెయిన్ వైల్ ఆర్ఎస్ఎస్ తప్పకుండా క్రమశిక్షణ నేర్పిస్తుంది, కానీ at that same time R S S పరమత ద్వేషాన్ని కూడా నూరిపోస్తుందనే ఒక వాదన ఉంది. ఇవన్నిటి ఒక్క తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మీరు సమాధానం చెప్పండి, మీ మనసులో మాట ఒక కామన్ మ్యాన్గా చెప్పండి.
కామన్ మ్యాన్గా నేను ఆర్ఎస్ఎస్లో ఉండి గమనించింది, మీరు ఏదైతే బయట ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారని చెప్పి మీరు అంటున్నారు కదా, అలాంటి ప్రస్తావనలు ఏమీ ఉండవండి. ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు అని అనడం మాత్రం ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. అప్పుడు ఉన్నటువంటి హెడ్గేవార్ గారు ఖచ్చితంగా ఉప్పు సత్యాగ్రహంలో, అదేవిధంగా గాంధీ గారు ఏ పిలిపించినప్పటికీ అన్ని కార్యక్రమాల్లో కూడా వారు పాల్గొనడం జరిగింది. ఆ రోజుల్లోనే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఎప్పుడైతే ప్రారంభించారో ఆర్ఎస్ఎస్ని, ఒకానొక సందర్భంలో ఒక ఓటీసీ క్యాంపుకి గాంధీ గారిని ఆహ్వానిస్తే గాంధీ గారు కూడా విచ్చేయడం జరిగింది ఆర్ఎస్ఎస్ సంస్థకి. అంటే ఆ క్యాంపులో గాంధీ గారు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది అని తెలుసుకొని వీళ్ళే క్యాస్ట్ వాళ్ళే క్యాస్ట్ అని అందరు కూర్చొని అందరూ మాట్లాడుకుంటుంటూ అందరూ ఒకటే తన భోజనం చేస్తుంటే సహపంక్తి భోజనం, ఏ రోజు కూడా ఇలాంటి వ్యవస్థను నేను చూడలేదని చెప్పి గాంధీ గారు ఆనాడే కితాబిచ్చారు. అలాంటి సందర్భం అనేది లేదు. ఇదంతా అపోహ, అపవాదం తప్పితే ఖచ్చితంగా స్వాతంత్రోద్యమంలో ఆ రోజు ఉన్నటువంటి డాక్టర్ హెడ్గేవార్ గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి స్వయం సేవకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పాల్గొన్నటువంటి నేపథ్యం ఉంది. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా దేశ స్వాతంత్రానికి వ్యతిరేకంగా పాలు పంచుకోలేదని చెప్పి ఏదైతే అపవాదం వస్తుందో దాన్ని తీవ్రంగా పరిగణించి ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్జీ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒకసారి అక్కడ ఉన్నటువంటి ప్రిన్స్ బర్త్డేకి స్కూల్లో వారికి మిఠాయి ఇస్తే, ఎవరో బర్త్డేకి నేను ఎందుకు మిఠాయి తినాలి, నాకు అవసరం లేదు, నా దేశం స్వాతంత్రం వచ్చినప్పుడే, నా దేశం స్వాతంత్రంగా ఉన్నప్పుడే మేము ఆ మిఠాయిలు పంచుకుంటామని చెప్పి ఆ రోజు స్వీట్ని కింద పడేసినటువంటి దాఖలాలు కూడా వారి జీవిత చరిత్రలో మీరు చదువుకోవచ్చు అని చెప్పి కూడా నేను కంఠపదంగా తెలియజేస్తా ఉన్నాను.
రైట్ అజయ్ గారు, నేను అడిగిన ఇంకో ప్రశ్న మీకు మీరు బహుశా మీరు ఆలకించలేదేమో.